అందరికీ నమస్కారం. Kavali Report కు స్వాగతం. వెస్ట్ బెంగాల్లో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ కావలిలోని ఏరియా హాస్పిటల్ వద్ద భారతీయ వైద్య సంఘం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది.
చంపాడు. అలానే నడి రోడ్లో వాడు ఉరే ఎందుకు? వాడు ఎలా అయితే ఒక అమ్మాయిని చేయాలనుకున్నాడో అలా మీరు ఆ అబ్బాయిని కూడా అలానే చేయండి. అప్పుడు కదా ఇంకొకరు ఎవరైనా అమ్మాయిని చూడాలంటే వణుకుతాడు. అలా చేయకుండా మీరు జైల్లో పెట్టి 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 వాడు ఎప్పటికైనా ఇంక బయటకు వస్తాడు. ఎన్ని జరగట్లేదు. ఇప్పుడు ఈ అమ్మాయి జరిగింది, అదే మెడికల్ స్టూడెంట్ బయటకు వచ్చారు. అలా ఎంతమంది అమ్మాయిలు జరుగుంటారు. ఇప్పుడు కాక ఆ అమ్మాయి దిశ తీసుకొచ్చారు. దిశ తీసుకొచ్చినంత మాత్రం ఎవరికైనా న్యాయం జరిగిందా? అలా దిశని పాటించుంటే ఇయ్యాలి ఇంత జరుగులేదు ఒక అమ్మాయికి. ఇలా తీసుకోకపోతే మేము మాత్రం నిరాహార దీక్ష చేస్తాం ఖచ్చితంగా. We want justice! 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 We want
ఆడపిల్లలపై అత్యాచారాలు ఖండించాలి, ఖండించాలి. ఆడపిల్లలపై అత్యాచారాలు ఖండించాలి, ఖండించాలి. దోషులను కఠినంగా, దోషులను కఠినంగా శిక్షించాలి. ఆడపిల్లలపై అత్యాచారాలు ఖండించాలి. ఆడపిల్లలపై అత్యాచారాలు ఖండించాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. We want justice! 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 We want
Religion యాత్రకి వెళ్ళింది సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి. అమ్మాయిని కూడా రేప్ చేశారు. స్ట్రేంజర్స్ని నమ్మొద్దు, బయటకు వెళ్ళొద్దు అంటారు. సొంత తండ్రి వాళ్ళ పాపను రేప్ చేశాడు. ఎ- ఎన్ని ఎన్ని రోజులని అమ్మాయిని ఇలా బ్లేమ్ చేస్తూ ఉంటారు? ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్లో కూడా ఇన్వెస్టిగేషన్, ఎవిడెన్స్, క్రిమేషన్ అన్ని త్వరగా జరిగిపోయాయి. ఆ, జరిగిన ఇన్వెస్టిగేషన్లో ట్రాన్స్పరెన్సీ ఉందని ఎలా నమ్మాలి? ట్రాన్స్పరెన్సీ లేనప్పుడు యాటిట్యూడల్ చేంజ్ ఎలా వస్తుంది జనాల్లో? మెడికల్ ప్రొఫెషన్ అనేది twenty four by seven service, women are capable of doing it. కానీ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ లేనప్పుడు ఉమెన్ ముందుకొచ్చి ఎలా చేస్తారు? డాక్టర్స్ అనే కాదు, ప్రతి ఆడవాళ్ళు టూ ఇయర్స్ అయినా, ట్వంటీ ఇయర్స్ అయినా, sixty years, eighty five years old womens అయినా, ఈ ఇండియాలో సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అనేది it is right of every female in the nation. ఎవరు సైలెంట్గా ఉండొద్దు. సైలెంట్గా ఉండడం అనేది ఆప్షన్ కాదు. ముందుకొచ్చి అందరూ ప్రొటెస్ట్ చేయండి. Thank you.
Kavali Report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.